హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంకలా మారిపోయింది, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే భయమేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో లేని సందర్భంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు మాట్లాడిన మాటలు మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ బాగు కోరుతున్నామని చెప్తున్న అనేక మంది మేధావులు మాట్లాడిన మాటలు కూడా ఇవి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శ్రీలంక కాకుండా ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా చేయడానికి సంబంధించిన ఒక మంత్రదండం Chandrababu నాయుడు గారి దగ్గర ఉంది. ఆయన కూడా ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు, కానీ ఆయన అప్పులు చేయరు, ఆయన సంపదని సృష్టిస్తారు అని కూడా సదరు మేధావులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హామీ ఇస్తూ వచ్చారు. సో ఇప్పుడు పార్టీని తెలుగుదేశం పార్టీగా నేను అడగదలుచుకోలేదు, కానీ కనీసం ఆ మేధావులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి కొన్ని సమాధానాలు చెప్పాల్సి ఉంది. CAG controller and auditor general ప్రతి 6 నెలలకు ఒకసారి, ప్రతి నెల రాష్ట్రాలు చేస్తున్న ఖర్చులు, రాష్ట్రాలకు సంబంధించిన ఆదాయాలు, రాష్ట్రాలకు సంబంధించిన ట్యాక్సెస్ వీటన్నిటిని మానిటర్ చేస్తూ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాలను తీసుకునే, కాగేం బయట నుంచి తీసుకొని, కాగేం బయట నుంచి టెలిస్కోప్ పెట్టి చూసి చేయదు. కాగ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాలను బేస్ చేసుకొని, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న గణాంకాలను బేస్ చేసుకొని ఓ థర్డ్ పార్టీగా ప్రభుత్వం ఏం చేస్తోంది, ఎంత ఖర్చు పెడుతోంది, ఎంత ఆదాయం వస్తుంది అనే అంశాలకు సంబంధించి, ప్రభుత్వం పెడుతున్న ఖర్చులో జరుగుతున్న వృధాకు సంబంధించి, ప్రభుత్వం పెడుతున్న నిరర్ధక ఖర్చులకు సంబంధించి కూడా కాగ్ వార్న్ చేస్తూ ఉంటుంది ప్రభుత్వాలని. సో అలా ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశం పైన మాటకొస్తే దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల అప్పులు వీటన్నిటిపైన కాగ్ శుక్రవారం రోజు ఒక నివేదికని విడుదల చేసింది. కాగ్ నివేదిక చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుందా, ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టి జరుగుతుందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కోసం అప్పుల సృష్టి జరుగుతుందా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకు ఈ అనుమానం కలుగుతుందంటే మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఇంక్లూడింగ్ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలతో కూడా కలిపి ఏ రాష్ట్రం ఎక్కువ అప్పులు చేసింది అనేది చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గడిచిన 6 నెలల్లో అత్యధికంగా అప్పులు చేసిన రాష్ట్రంగా నంబర్ 1 పొజిషన్లో ఉంది. 63,000 కోట్ల రూపాయల అప్పుల్ని గడిచిన 6 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు చేసింది. 80 పార్లమెంటు స్థానాలున్న దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ చివరి స్థానంలో ఉంది. ఇక్కడ కాగ్ ప్రకటించిన లిస్టులో ఉత్తరప్రదేశ్ చేసిన అప్పు గడిచిన 6 నెలల కాలంలో 9,000 కోట్ల రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక నెలలో చేసిన అప్పు ఈ 6 నెలల కాలంలో కలిపి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం చేయలే. ప్రతి నెల 10,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేస్తూ వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ స్థాయిలో అప్పులు చేసింది, ఈ అప్పులు చేసి ప్రజలపైన ఖర్చు పెట్టింది, ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది. కాబట్టి ప్రజలకు సంబంధించిన కొనుగోలు శక్తి పెరగడం కారణంగా రెవెన్యూ రాబడులు పెరిగాయి, జీఎస్టీ పెరిగిందా అంటే జీఎస్టీ పదే పదే తిరోగమనంలోనే ఉంటూ వస్తుంది. జీఎస్టీకి సంబంధించి కూడా మొన్న మనం మాట్లాడుకున్నాం. జీఎస్టీ తగ్గుదల ఆంధ్రప్రదేశ్ సర్కార్ని ఆందోళనకు గురి చేస్తోంది. సెప్టెంబర్ అక్టోబర్కి సంబంధించిన జీఎస్టీలో కూడా తరుగుదలే చూసాం. జీఎస్టీకి సంబంధించిన రేట్లు తగ్గించిన తర్వాత, స్లాబులు తగ్గిన తర్వాత కాస్త ఏదో రిలీఫ్ ఉంటుందనుకున్నారు, కానీ ఆ తర్వాత కూడా జీఎస్టీ తగ్గుతూ వచ్చింది. ప్రభుత్వం మేము సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం, ఇంకేదో ఇంకేదో అంటుంది. ఇప్పుడు ఇది విమర్శ కాదు, CAG చెప్తున్న లెక్కలే చెప్తున్నాం. CAG పైన కూడా కేసు పెడుతుందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎవరైనా ప్రశ్నిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇలా తప్పు చేస్తోంది, ఈ మార్గంలో వెళ్ళడం తప్పు అని ఎవరైనా మాట్లాడితే కేసులు పెడతాం, నోటీసులు ఇస్తామని బెదిరిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు, బెదిరించడం మాత్రమే కాదు కేసులు పెడుతూ వస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు CAG మీద కేసు పెడుతుందా? 6 నెలల్లో 63,000 కోట్ల రూపాయలు మీరు అప్పు చేశారని CAG చెప్తోంది, కేసు పెట్టేస్తారా? ఇంకా ఏం చెప్పింది CAG? మొత్తం బడ్జెట్ వ్యయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ వ్యయం తీసుకుంటే 2023-24 సంవత్సరాల్లో పెట్టిన బడ్జెట్ ఖర్చు 1,37,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెడితే, ఈ సర్కారు వచ్చిన తర్వాత పెట్టిన ఖర్చు 1,32,000 కోట్ల రూపాయలు మాత్రమే. రెవెన్యూ రాబడులు 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు లెక్కేస్తే రెవెన్యూ రాబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 82,000 కోట్లు అయితే, 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ రాబడులు దారుణంగా పడిపోయి 82,000 కోట్ల నుంచి 74,000 కోట్లకు పడిపోయాయి. అంతేకాదు, అమ్మకం పన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 23-24 ఏప్రిల్ సెప్టెంబర్ మధ్యలో చూస్తే 9,000 కోట్లుంటే, ఇప్పుడు 25-26 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు కేవలం 8,000 కోట్లకు మాత్రమే పడిపోయింది. కేంద్రానికి నుంచి గ్రాంట్లు, ఇది మరీ దుర్మార్గం, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన గ్రాంట్లు కూడా దారుణంగా తగ్గిపోయాయి. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు అప్పుడు కూటమి కూడా అధికారంలోకి వచ్చింది. ఆ సమయంలో గ్రాంట్ల రూపంలో వచ్చిన ఇన్కమ్ 21,000 కోట్ల రూపాయలు అయితే, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో సెప్టెంబర్ వరకు, ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు వచ్చిన గ్రాంట్లు కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లలో కూడా నాలుగో వంతుకు పడిపోయింది మొదటి 6 నెలలు ఆర్థిక సంవత్సరంలో. సో మూలధన వ్యయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఖర్చు పెట్టింది 23-24లో 16,000 కోట్లు అయితే, ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 11,000 కోట్ల రూపాయలు మాత్రమే. ఇక సామాజిక రంగం పైన పెట్టిన ఖర్చు 23-24 ఆర్థిక సంవత్సరంలో 72,000 కోట్ల రూపాయలు అయితే, ఈ ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 25-26 ఆర్థిక సంవత్సరంలో 64,000 కోట్ల రూపాయలు మాత్రమే. ఇక ఆర్థిక రంగానికి సంబంధించిన వ్యయం మొత్తం 32,000 కోట్లు 23-24 ఆర్థిక సంవత్సరంలో పెడితే 26,000 కోట్లు మాత్రమే ఈ ఆర్థిక సంవత్సరంలో పెట్టారు మొదటి 6 నెలలకి. సో దీన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో మాత్రమే సూచి పైకి చూపిస్తోంది, అభివృద్ధిలో సూచి క్రిందికి చూపిస్తోంది, రెవెన్యూ రాబడుల్లో కిందకు చూపిస్తోంది, జిఎస్టీ వసూలులో కిందకు చూపిస్తోంది, డెవలప్మెంట్లో కిందకు చూపిస్తోంది.
ఇలా అన్ని డెవలప్మెంట్ సూచీల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రమాదకరంగా కనపడుతోంది. సో దీనికి నాకు ఆన్సర్ కావాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం CAG పైన కేసు పెడుతుందా, CAG తప్పుడు లెక్కలు చూపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ పైన దుష్ప్రచారం చేస్తుందని చెప్తుందా? ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్లో గతంలో అప్పుల పాలైపోయి శ్రీలంక అయిపోతుందని చెప్పిన మాట్లాడిన మేధావులంతా ఈ CAG చెప్పింది తప్పని చెప్తారా? లేకపోతే కనీసం కూటమి సర్కారు తప్పుదారిలో వెళ్తున్నారు, సరిదిద్దుకోండి అని ఒక మాట అన్నా చెప్తారా? హైదరాబాద్ నుంచి స్ట్రైట్ అవే విజయవాడ వెళ్ళిపోయి మేము మేధావులు అని చెప్పుకుంటున్న వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆంధ్రప్రదేశ్ అప్పులెన్నో కూడా తెలియని పరిస్థితిలో మేము ఉన్నామని సుదీర్ఘకాలం బ్యూరోక్రసీలో పనిచేసిన వాళ్ళు కూడా చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని కూటమికి ఓటేయమని అభ్యర్థించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నెలకి 10,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేస్తూ ఉంటే ఆ మాట నేరుగా కాగే చెప్తుంటే 6 నెలల్లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం చేసిన అప్పు కంటే ఒక్క నెలలో ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు చేసిన అప్పు 1000 కోట్ల రూపాయలకు పైగా ఎక్కువ కనపడుతుంటే వీటన్నిటిని కూడా చూస్తూ మౌనంగా ఉంటే మీరు మేధావులు ఎలా అవుతారు? వీటన్నిటిని కూడా మీరు ప్రశ్నించకపోతే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పక్షాన పనిచేస్తున్న వాళ్ళు ఎట్లా అవుతారు? మీ బ్రెయిన్ సెలెక్టివ్గా కొంతమంది కోసం మాత్రమే పనిచేస్తే ఎట్లా? మీ మేధావితనం కేవలం కొంతమంది కోసం, కొన్ని పార్టీల కోసమే పనిచేస్తే ఎట్లా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం కదా పనిచేయాలి. మేధావులు కూడా పార్టీలకు సంబంధించిన అనుబంధ విభాగాలుగా మారిపోతే ఎట్లా? సో ఇక్కడ మేధావులను విమర్శించడమో తెలుగుదేశం పార్టీ సర్కారుని తప్పుపట్టడం ఉద్దేశం కాదు. ప్రమాదకరంగా కనపడుతున్నాయి నంబర్లు. ఆ నంబర్లు చాలా ప్రమాదకరంగా కనపడుతున్నాయి. గతంలో శ్రీలంక అయిందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం శ్రీలంక అయ్యేలా కనపడుతోంది ఇదే దిశలో అప్పులు చేసుకుంటూ పోతే. ఈ అప్పుల ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? పోనీ పెడుతున్న ఖర్చు ఏమైనా కనపడుతుందా? రెవెన్యూ ఏమైనా పెరుగుతోందా? అమ్మకం పనులు ఏమైనా పెరుగుతున్నాయా? జిఎస్టీ ఏమైనా పెరుగుతోందా? సామాజిక రంగం పైన ఏమైనా ఖర్చు పెట్టారా? పోనీ ఏది లేదు. మరి ఏమైపోతున్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి, మేధావుల్ని నిలదీయండి. ప్రభుత్వం కూడా దీనికి ఆన్సర్ చెప్పాలి, లేకపోతే కాగుపైన కేసు పెట్టాలి.